సఖీ కార్యక్రమానికి తిరిగి స్వాగతం. మా పక్కింటి సుమతి గారు తను కన్నపిల్లల ఇల్లే తనకి పరాయి ఇల్లుగా అనిపించడంతో తిరిగి తనింట్లోకి తాను వచ్చేశారు. మీరెందుకిలా మీ ఇంటికి వచ్చేశారో కారణం మీ పిల్లలకి తెలుసా అని అడిగాను నేను. కారణాలు చెప్పి వాదించి పిల్లల్ని ఎందుకు చిన్నబుచ్చటం చెప్పమ్మా, అక్కడ ఉండుబుద్ధి కావడం లేదని, నా ఇంట్లో ఉన్న ఊర్లో అయితే నలుగురు పలకరిస్తారని ఏవో సాకులు చెప్పి వచ్చేశాను అని నవ్వారు. ఆ నవ్వులో విషాదం నాకు అర్థమైంది. పోటీ ప్రపంచంలో వేగవంతమైన జీవన విధానంలో పిల్లలపైన ఎంతో ఒత్తిడి ఉంది, నిజమే. కానీ వారి తల్లులు కోరుకునే ప్రేమని వాళ్ళు ఇవ్వలేని బిజీలో ఉంటే రేపు వాళ్ల పిల్లలు కూడా వాళ్ళకి ఆ ప్రేమని అందించలేరేమో కదండి. ఒక్కసారి ఆలోచించండి. సరే, ఇవాటి సఖీ కార్యక్రమాలపై మీ అభిప్రాయాలు, సూచనలు మాకు తెలియజేస్తారు కదూ. మా చిరునామా సఖీ, ETV రెండు, రామోజీ ఫిలిం సిటీ, హైదరాబాద్ ఐదు సున్నా ఒకటి ఐదు ఒకటి రెండు. మా ఫోన్ నెంబర్ సున్నా నాలుగు సున్నా రెండు మూడు ఐదు ఐదు ఆరు ఐదు నాలుగు సున్నా. మా email I D Sakhi at E T V dot co dot in. రేపటి మీ సఖీలో మళ్ళీ కలుసుకుందాం. నమస్తే. మేనే.